నేను బ్రతికే ఉన్నా, I am alive అంటూ పూనం పాండే ఇన్స్టాలో పెట్టిన వీడియో అందరినీ షాక్ గురిచేస్తుంది. సర్వైకల్ క్యాన్సర్తో పూనం చనిపోయారంటూ శుక్రవారం ఆమె టీం ప్రకటించగా, మరుసటి రోజు స్వయంగా ఆమె ప్రత్యక్షమై ఉన్నానంటూ ఇన్స్టాలో పెట్టిన పోస్ట్ హాట్ టాపిక్గా మారింది. దీనిని చూసిన పలువురు నెటిజన్లు మండిపడ్డారు. ఇలాంటి ప్రచారం సరికాదంటూ విమర్శిస్తున్నారు. ప్రముఖ మోడల్, బాలీవుడ్ నటి పూనం పాండే మరణించారన్న వార్త ప్రతి ఒక్కరిని షాక్కు గురిచేసింది. పైగా సర్వైకల్ క్యాన్సర్తో చనిపోయిందని ప్రకటించడం మరింత కలచివేసింది. సోషల్ మీడియా అంతా ఎక్కడ చూసినా ఆమె ఫోటోలు, వీడియోలే తెగ వైరల్గా కనబడుతున్నాయి. ఆమె మృతి వార్త బయటకు రావడంతో అందరూ రిప్ పోస్టులు పెడుతున్నారు. కొందరు మాత్రం ఆమె మరణ వార్తపై సందేహాలు వ్యక్తం చేశారు. ఎప్పుడూ వివాదాలు కోరుకునే పూనం బ్లఫ్ చేస్తుందని భావించారు. అదే నిజమైంది. చనిపోయానంటూ వార్త వచ్చిన మరుసటి రోజే పూనం ప్రత్యక్షమవ్వడం నిజంగా అందరినీ విస్మయానికి గురిచేసింది. తాను చనిపోలేదని, బ్రతికే ఉన్నానంటూ ఇన్స్టాగ్రామ్లో వీడియో విడుదల చేసింది. దురదృష్టవశాత్తు సర్వైకల్ క్యాన్సర్ కారణంగా చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. దీంతో సర్వైకల్ క్యాన్సర్పై అవగాహన కల్పించేందుకే చనిపోయినట్టు నటించానంటూ పూనం పాండే రిలీజ్ చేసిన వీడియోలో చెప్పుకొచ్చింది. గర్భాశయ క్యాన్సర్ వల్ల వేలాది మంది మహిళలు ప్రాణాలు కోల్పోయారు. ఇతర క్యాన్సర్ల మాదిరిగా కాదు, దీనిని నిర్మూలించడం సాధ్యమే. హెచ్పివి వ్యాక్సిన్ లేదా ముందస్తుగా గుర్తించడం అవసరం. ఈ మహమ్మారితో ఎవరూ ప్రాణాలు కోల్పోకుండా ఉండే మార్గాలు ఉన్నాయి. దీనిపై అవగాహన కల్పిద్దాం అని ఆమె పేర్కొంది.